తాడేపల్లిగూడెం అభివృద్ధిలో భాగంగా నిర్మిస్తున్న swimming pool, indoor stadium, town hall నిర్మాణానికి స్థల సేకరణకు భూమిని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి సోమవారం పరిశీలించారు. కలెక్టర్తో పాటు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో సోమవారం తాడేపల్లిగూడెం అభివృద్ధిలో భాగంగా నిర్మిస్తున్న స్విమ్మింగ్ పూల్, ఇండోర్ స్టేడియం, జిల్లా పరిషత్ హైస్కూల్లో నిర్మిస్తున్న ప్లే గ్రౌండ్ పనులను పరిశీలించారు. ప్రజా భాగస్వామ్యంతో నిర్మిస్తున్న అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేయాలని సూచించారు. తాడేపల్లిగూడెం ప్రజల ఆకాంక్ష మేరకు టౌన్ హాల్ నిర్మాణం కొరకు తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్తో పాటు కలెక్టర్ ఎస్వీఆర్ సర్కిల్ సమీపంలో ఉన్న ప్రభుత్వ భూమిని పరిశీలించారు. తాడేపల్లిగూడెంలో త్వరలోనే టౌన్ హాల్ నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం ఆర్టీఓ కాతిబ్ కౌసర్ భాను, ఎంఆర్ఓ సునీల్ కుమార్, మున్సిపల్ కమిషనర్ యేసుబాబు, అధికారులు పాల్గొన్నారు.
ఇది ఓపెనింగ్ రెడీ అండి. ఒకసారి ఎలా కూడా దాని అదే చేద్దాం. అంటే ఎక్కువ ఫీజులు లేకుండా.
గవర్నమెంట్ కట్టుకుంటే ఇబ్బంది లేదు, మన ప్రైవేట్కి ఇవ్వకూడదు కానీ.
అక్కడ ఉంది చూడు, శాంక్షన్ ఇస్తాను. ఆఫీస్ కాడికి వెళ్ళి.
తాడేపల్లిగూడెంలో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు బొలిశెట్టి శ్రీనివాస్ గారితో కలిసి ఇక్కడ జరుగుతున్న డెవలప్మెంటల్ యాక్టివిటీస్ అన్నీ కూడా చూడడం జరిగింది. ఇది ఇక్కడ ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్, ఇండోర్ స్టేడియం, తర్వాత స్విమ్మింగ్ పూల్ ఒకటి కన్స్ట్రక్షన్కి స్టార్ట్ అయినాయి 10 ఇయర్స్ బ్యాక్. అవన్నీ కూడా మధ్యలో ఆగిపోవడం చాలా బాధాకరం. వాటిని శ్రీనివాస్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు మరియు వారి నాయకులు అందరూ కలిసి ఎట్లా అన్నా కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి వాటిని కంప్లీట్ చేస్తున్నారు. 90% వర్క్ అయింది. Indoor stadium, shuttle badminton, gym, ఆ ఫెసిలిటీస్ అంతా కూడా ఏర్పాటు చేశారు. అట్లాగే swimming pool, half Olympic pool అంటారు దాన్ని, అంటే హాఫ్ సైజ్ ఒలింపిక్ పూల్తో పిల్లలకి నేషనల్, ఇంటర్నేషనల్ గేమ్స్కి కోచింగ్ ఇవ్వడానికి చక్కగా ఉంటుంది. దాన్ని కూడా కంప్లీట్ చేశారు, 90% కంప్లీట్ అయింది. ఇక్కడ స్కూల్ జెడ్బీ హై స్కూల్ ఉంది, 550 స్టూడెంట్స్ చదువుతున్నారు. ఇదంతా లోతట్టు ప్రాంతం, నీళ్ళు వచ్చి స్టాగ్నేట్ అవుతుంది. ఇక్కడ కూడా చక్కగా ఉన్న టౌన్లో ఉన్న యువతి యువకులకు, పిల్లలకు వాళ్ళ స్పోర్ట్స్ జీల్ పెంచడానికి బాక్స్ క్రికెట్, ఓపెన్ జిమ్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం.